Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు
ఈరోజు వచ్చిందను శనివారము పదకొండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీ మార్కెట్లో కూడా ధరలు రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఇక్కడి నుండి చిక్కమంగళపూర్ నుంచి, తర్వాత బెంగళూరు నుంచి, అంగల్ నుంచి, మదనపల్లి నుంచి పోతాయి స్టాక్ అనేది. ఇక్కడ కూడా ధరలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి కొనుగోలు చేసే వాళ్ళు కూడా రావట్లేదు. దానివల్ల ఇక్కడి నుండి అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ధరలు కూడా గిట్టుబాటు అవ్వలేదనేసి చాలా వరకు అయితే అదే చెప్తున్నారు. ఎలా ఉన్నాయి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్లో. నాలుగు వందల యాభై రూపాయలు బెంగళూరు టమోటా, ఐదు వందల యా ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందలు అయితే కనుక నాటికాయలు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే.